తెలుగుదేశం పార్టీ మొత్తం నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోటీ చేయగల క్యాడర్ని కలిగి ఉంది. ఆ పార్టీది నాలుగు దశాబ్దాలపై దాటిన చరిత్ర. గ్రౌండ్ లెవెల్లో టీడీపీకి మంచి బలం ఉంది. క్యాడర్ బేస్డ్ పార్టీగా ఇన్నేళ్లలోనూ టీడీపీ పటిష్టంగా ఉంది. అటువంటి టీడీపీ పొత్తుల పేరుతో కొన్ని సీట్లు త్యాగం చేయడమంటే కష్టమే. అయితే పై స్థాయిలో అధికారం దక్కాలి అంటే కొన్ని ఇలాంటివి తప్పవు. అంతమాత్రం చేత పొత్తులో పోటీ చేసి మిత్రులు గెలిచిన సీట్లల్లో టీడీపీ వదులుకోవడం అన్నది ఉండదు కదా. పైగా బలమైన క్యాడర్ ఉన్న చోట టీడీపీ పార్టీని అలక్ష్యం చేసే ఆలోచనలో అసలే లేదని అంటున్నారు. రాజకీయాల్లో పొత్తులు అన్నవి వ్యూహాత్మకమైన ఎత్తుగడలు. పార్టీకి అన్ని చోట్ల బలం ఉండాలి, బలగం ఉండాలి. రేపటి రోజున ఎక్కడ నుంచి ఎవరు పోటీ చేసినా క్యాడర్ నుంచి మంచి రియాక్షన్ రావాలి. అంతా సహకరించాలి. అంటే తమ పార్టీని ఎలాంటి రాజీలు పేచీలు లేకుండా డెవలప్ చేసుకోవాల్సిందే అన్నది టీడీపీ ఆలోచన. అందుకే మిత్రులు గెలిచిన సీట్లలో ఎలాంటి మొఖమాటాలకు పోకుండా బలమైన వారిని, సమర్థులను ఎంపిక చేసుకొని మరీ ఆయా నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలుగా చేయడం మీద టీడీపీ దృష్టి సారించింది. ఇందులో భాగంగా పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి టీడీపీ ఇన్ఛార్జ్ బాధ్యతలను వర్మకే తిరిగి అప్పగించారు. ఆయన పార్టీ కోసం పాతికేళ్లుగా కష్టపడుతూ వస్తున్నారు. గతంలో ఎమ్మెల్యేగా కూడా మంచి మెజారిటీతో గెలిచి వచ్చారు. ఈసారి పొత్తులో ఈ సీటు జనసేన అధినేత పవన్ కళ్యాణ్కి వెళ్లిపోయింది. అయినా సరే పొత్తు ధర్మంలో భాగంగా పవన్ని భారీ మెజారిటీతో గెలిపించే విషయంలో వర్మ చాలా కష్టపడ్డారు. ఇక వర్మకు ఎమ్మెల్సీ ఇస్తామని చెప్పారు. కానీ ఆ హామీ నెరవేరలేదు. అయితే ఇటీవల కాలంలో చంద్రబాబు ఆయనను పిలిచి మాట్లాడారు అని అంటున్నారు. తగిన న్యాయం చేస్తామని చెప్పి మరీ ఇన్ఛార్జ్ పదవిని ఆయనకే ఇచ్చారని అంటున్నారు. దాంతో పిఠాపురంలో టీడీపీ సైకిల్ని పరుగులు పెట్టించే పనిలో వర్మ ఖచ్చితంగా ఉంటారు అనడంలో సందేహం లేదు. అక్కడ జనసేన పటిష్టమవుదామని చూస్తోంది. ఎందుకంటే ఏకంగా పవన్ కళ్యాణ్ అక్కడ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. పైగా ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు. దాంతో ఇప్పుడు కాకపోతే మరెప్పుడు అన్నట్టుగా జనసేన దూకుడు చేస్తోంది. మరోవైపు టీడీపీ తన బలం కోల్పోకుండా వర్మ అన్ని విధాలుగా పరిశ్రమించి కాసుకొస్తున్నారు. ఒక దశలో జనసేన వర్సెస్ వర్మ అన్నట్టుగా కూడా పిఠాపురం పొలిటికల్ స్టోరీ సాగింది. అయినా సరే ఇప్పుడు ఏరికోరి వర్మను ఇన్ఛార్జిగా తిరిగి నియమించటమంటే మిత్రుల విషయంలో రాజకీయం రాజకీయమే అన్నట్టుగా టీడీపీ స్టాండ్ ఉందని అంటున్నారు. ఇక జనసేన ఇరవై ఒకటి, బీజేపీ ఎనిమిది సీట్లలో గెలిచాయి. దాంతో ఈ ఇరవై తొమ్మిది చోట్ల బలమైన నాయకులను ఇన్ఛార్జిగా నియమిస్తున్నారు. ఇక్కడ క్యాడర్కి జోష్ తెచ్చేలా ఉత్సాహవంతులైన ఇన్ఛార్జీలను నియమించాలన్నది టీడీపీ ఆలోచన.
ఆ విధంగానే ఇదే వరుసలో చూస్తే కాకినాడ రూరల్ నుంచి పిల్లి అనంతలక్ష్మి ఇన్ఛార్జిగా ఉన్నారు. సహాయ సమన్వయకర్తగా కటకంశెట్టి బాబీ ఉన్నారు. పిల్లి అనంతలక్ష్మి మీద పార్టీలో అసంతృప్తి ఉండటంతో బాబీకే ఈ ఇన్ఛార్జ్ పగ్గాలు అప్పగిస్తారు అని అంటున్నారు. అలాగే అనపర్తి అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జిగా బీజేపీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తనయుడు మనోజ్కి బాధ్యతలు అప్పగించనున్నారు అని చెబుతున్నారు. అలాగే రాజోలు ఇన్ఛార్జిగా గుబ్బల శ్రీనివాస్, విజయవాడ పశ్చిమకు ఎమ్మెల్సీ బుద్దా వెంకన్న, తిరుపతికి సుగుణమ్మ, అవనిగడ్డకు బొబ్బా గోవర్ధన్లను నియమిస్తారు అని అంటున్నారు. అంతేకాకుండా మిత్రులు ఉన్న మిగిలిన అసెంబ్లీ నియోజకవర్గాలలో కూడా బలమైన ఇన్ఛార్జీలను నియమించాలని పార్టీ ఆలోచిస్తోందట. మొత్తానికి మిత్రులకు విడిచిపెట్టిన సీట్లు వారు గెలిచిన చోట్ల కూడా సైకిల్ జోరు చేసేలా మాస్టర్ ప్లాన్తో అధినాయకత్వం ఉందని అంటున్నారు. ఇక మరొక పక్క కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాది పూర్తయింది. గత ఎన్నికల్లో జనసేన ఇరవై ఒక్క అసెంబ్లీ నియోజకవర్గాలు, రెండు పార్లమెంటు నియోజకవర్గాల్లో పోటీ చేసి విజయం సాధించింది. అయితే జనసేన అధినేతగా పవన్ కళ్యాణ్ ఎన్నికలకు ముందు ఆయా నియోజకవర్గాల్లో పర్యటించి వచ్చారు. తమ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. కూటమిలోని ఇతర పార్టీల అభ్యర్థుల తరపున కూడా ప్రచారం చేసినప్పటికీ తన పార్టీ అభ్యర్థులను గెలిపించుకునేందుకు ఎన్నికలకు ముందు పర్యటించిన జగన్ కనీసం గెలిచి ఏడాది గడుస్తున్నప్పటికీ ఆ నియోజకవర్గాలకు వెళ్లడం లేదన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఇరవై ఒక్క శాసనసభ నియోజకవర్గాల్లో జనసేన ఎమ్మెల్యేలు ఉంటే కనీసం అక్కడ పర్యటించేందుకు కూడా పవన్ కళ్యాణ్కు తీరిక లేదా అని ప్రశ్నిస్తున్నారు. తాము ఎమ్మెల్యేలుగా ఉన్న నియోజకవర్గాల్లో అధికారులు తమ మాట వినడం లేదని, అక్కడ టీడీపీ ఇన్ఛార్జీల మాటే చెల్లుబాటు అవుతుందని, తమను అధికారంలో ఉన్నవారిగా అధికారులు కూడా పరిగణించటం లేదని ఎమ్మెల్యేలు మొత్తుకుంటున్నా అటువైపు జనసేనాని చూడకపోవటంపై పార్టీలో చర్చ జరుగుతోంది. కనీసం హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటు సాధించిన తన విజయానికి కారణమైన నియోజకవర్గాల ప్రజలకు కృతజ్ఞతలు తెలిపేందుకు కూడా పవన్ కళ్యాణ్ సమయాన్ని వెచ్చించకపోవటంపై నేతలు నిరాశ చెందుతున్నారు. స్థానిక కార్యకర్తలు కూడా పవన్ కళ్యాణ్ను ఎప్పుడు నియోజకవర్గానికి తీసుకువస్తారని ఎమ్మెల్యేలను ప్రశ్నిస్తున్నారు. కూటమి ప్రభుత్వంలో తమ నియోజకవర్గాల్లో పేరుకుపోయిన సమస్యలను చెప్పుకుందామంటే పవన్ కళ్యాణ్ కనీసం ఇటువైపు చూడకపోవటమేంటన్నది ఎమ్మెల్యేలు కూడా నిరాశ చెందుతున్నారు. పవన్ కళ్యాణ్ తమ నియోజకవర్గానికి ఒకసారి వచ్చి ప్రజలతో కలిసి బహిరంగ సభ ఏర్పాటు చేసి ప్రభుత్వం ఏడాది కాలంలో అమలు చేసిన సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధిని కూడా వివరిస్తే బాగుంటుందని చెబుతున్నారు. ప్రజల్లో పవన్ కళ్యాణ్ నోటి ద్వారా వచ్చే మాటలకు ఎక్కువ విశ్వసనీయత ఉంటుందని, తాము మరోసారి ప్రజల ఆదరాభిమానాలు చూరగొనాలన్నా, మరొకసారి ఈ నియోజకవర్గం నుంచి గెలవాలన్నా పవన్ పర్యటనలను నియోజకవర్గాల్లో చేయాలని ఎమ్మెల్యేలు కోరుతున్నారు.
అసలు తాను ప్రాతినిధ్యం వహించిన పిఠాపురం నియోజకవర్గానికే పవన్ కళ్యాణ్ చుట్టపు చూపుగా వచ్చిపోతున్నారని, ఇక ఇరవై నియోజకవర్గాల్లో ఎలా పర్యటిస్తారని కొందరు సోషల్ మీడియాలో సెటైర్లు వేస్తున్నారు. అయితే పవన్ కళ్యాణ్ జిల్లాల పర్యటన ఆయన గతంలో అంగీకరించిన సినిమాల షూటింగ్ల కారణంగా వాయిదా పడుతూ వస్తుందని, త్వరలోనే రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో పర్యటించడానికి ప్లాన్ చేస్తున్నారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అయినా సరే ఏడాదైనా ఓటేసిన తమను పట్టించుకోలేదన్న ఆవేదనలో ప్రజలు ఉన్నారని, పవన్ కళ్యాణ్ కనీసం వారానికి ఒక నియోజకవర్గంలోనైనా పర్యటించాలని జనసేన ఎమ్మెల్యేలు కోరుతున్నారు. మరి పవన్ పర్యటనలు ఇకమైదైనా ఉంటాయా లేదా అన్నది తేలాల్సి ఉంది.